నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనీని మనం ఒక మ్యాజిక్ లాగా అట్రాక్ట్ చేయాలి అని అంటే కనుక శక్తివంతమైన ఒక switch word అనేది ఉందండి. ఈ స్విచ్ వర్డ్ని కనుక మనం ఇలా ఉపయోగించి చూస్తే నిజంగా అండి money అనేది ఒక మ్యాజిక్ మీరు చూసే ఉంటారు. మ్యాజిక్ లాగా మన దగ్గరికి రావడానికి మంచి అవకాశం అనేది ఉందండి. అలాంటి ఒక శక్తివంతమైన స్విచ్ వర్డ్ని ఈరోజు చూడబోతున్నాం. ఇంకా ఆ switch word ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మన ఛానల్లో ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ చూస్తూనే ఉన్నామండి. అలాగే ఇప్పుడు చూడబోయేది money కోసం. Money కోసమే మనం ఎంతో కష్టపడుతూ ఉంటామండి, ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము, ఎన్నో స్విచ్ వర్డ్స్ ఉపయోగిస్తూ ఉంటాం. ఇప్పుడు చూడబోయే ఈ switch word అండి, ఇంతకు ముందు కూడా మన ఛానల్లో మనం తెలియచేశాము. అలాగే ఈరోజు కూడా అండి ఇప్పుడు అదే స్విచ్ వర్డ్ని మనం ఇలా గనక ఉపయోగించి చూస్తే నిజంగా వెంటనే మాకు మంచి రిజల్ట్ కనిపించిందక్క అని చెప్పి ఎంతోమంది తెలియజేస్తూ ఉన్నారండి. ఎప్పుడు కూడా అండి స్విచ్ వర్డ్స్ అనేవి మనకి ఇంగ్లీష్లోనే చెప్పబడ్డాయి. ఎందువల్లంటే ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు, ఉపయోగించి మంచి రిజల్ట్ని పొందారు కాబట్టే వీటికి స్విచ్ వర్డ్స్ అనే పేరు కూడా వచ్చింది. switch word అంటే ఒక స్విచ్ వేస్తే ఎలా అయితే కనుక ఫాస్ట్గా ఒక ఫ్యాన్ కానీ లైట్ కానీ ఏదైతే కనుక వెంటనే మనకి రియాక్ట్ అవుతూ ఉంటాయో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా వెంటనే మనకి ప్రతిఫలాన్ని కల్పించగలే శక్తివంతమైన ఒక వర్డ్స్ అండి. ఇవి ఇంగ్లీష్లోనే చెప్పబడ్డాయి కాబట్టి ఇవి మనం తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి దీనికి మీనింగ్ కనుక్కొని మనం అనుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఇది ఎలా అయితే చెప్పబడ్డాయో అలాగే మనం అనుకోవాలండి. అంటే ఇంగ్లీష్లో మనం ఎలా అయితే చూపిస్తున్నామో అలాగే మనకి అర్థమయ్యేలాగా తెలుగులో రాసుకోండి వాటిని. అలాగే ఇప్పుడు చూపించబోయే ఈ switch word అండి నిజంగా మనీని మన దగ్గరికి చాలా బాగా అట్రాక్ట్ చేస్తుందండి. అందుకోసం మనం చేయవలసింది ఏంటి అని అంటే మన దగ్గర ఒక చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటే చాలండి. అంటే మనం ఎవరమైతే కనుక మనం చేస్తున్నామో ఈ పరిహారాన్ని మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీరందరూ కూడా అన్నిటికీ కూడా ఉపయోగిస్తూ ఉంటారు కదా, ఒక చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో అందరి దగ్గర ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర లేదు, ఫోన్లో ఉంది అని అనుకున్నారనుకోండి, ఫోన్లో ఉన్నదైనా సరే మీరు మామూలుగా ఒక ప్రింట్అవుట్ తీసుకొని ఒక బ్లాక్ అండ్ వైట్ లేదంటే కలర్ ప్రింట్అవుట్ తీసుకొని అయినా సరే ఇప్పుడు నేను చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ని ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటో వెనకాల రాయండి ఫ్రెండ్స్. రాయాలి. ఎలా రాయాలి అని అంటే కనుక ఇప్పుడు స్విచ్ వర్డ్ని చూపిస్తున్నాను చూడండి. Divine magic begin now, divine magic begin now అంటే ఈ విశ్వం మన దగ్గరికి ఒక మ్యాజిక్ లాగా, మ్యాజిక్ అనేది బిగిన్ చేసే ఒక శక్తివంతమైన ఒక వర్డ్ అండి. అంటే ఆ మనీని అట్రాక్ట్ చేయటం కోసం మనం ఉపయోగిస్తూ ఉన్నాం. అందువల్ల మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొని దాని వెనకాల మీరు ఎవరైతే మనీని అట్రాక్ట్ చేయాలని అనుకుంటున్నారో, ఒక మ్యాజిక్ లాగా దాన్ని మన దగ్గరికి రప్పించుకోవాలని అనుకుంటున్నారో, మన హార్డ్ వర్క్తో పాటు అండి, మనం ఒట్టి ఇలాంటి పరిహారాలు మాత్రమే చేస్తే సరిపోతుందా అని అంటే ఖచ్చితంగా కానే కాదండి. మన హార్డ్ వర్క్తో పాటు అంటే మనం ఏదైతే పనులు చేస్తూ ఉన్నామో అలాంటి సమయాల్లో మన డబ్బు అనేది మన దగ్గరికి సమయానికి అందకపోవడం అనేది ఉంటుంది. ఎన్నో అనవసరమైన ఖర్చులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి తప్పించుకోవడం కోసమే ఇలాంటి విషయాలు మనం చేస్తూ ఉంటాం. అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఇలాగ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొని దాని వెనకాల డివైన్ మ్యాజిక్ బిగిన్ now అనే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఏం చేస్తారనంటే ఒక గ్రీన్ కలర్ పెన్ను కానీ ఒక రెడ్ కలర్ పెన్నుతో కానీ ఆ ఫోటో వెనకాల రాయండి. రాసి మీకు అద్దం ఉంటుంది కదా, అంటే మీ బీరువా, మీకు మామూలుగా బెడ్రూమ్లో ఒక అద్దం అనేది పెట్టుకుని ఉంటారు. మీరు బీరువాలో ఉన్న అద్దం కానీ కబోర్డ్లో ఒక అద్దం కానీ ఉంటుంది. ఆ అద్దానికి ఇలా రాసని ఈ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అద్దానికి ఒక సైడ్ని ఎక్కడైనా సరే అతికించేసేయండి. అతికించేసి మీరు ఏం చేస్తారంటే తెల్లవారుజామున లేవగానే ఆ మీరు రాసిన ఆ వర్డ్ని, అంటే డివైన్ మ్యాజిక్ బిగిన్ now అనే ఒక వర్డ్ని మీ ఫోటో వెనకాల ఉంటుంది. అది మీకు అర్థమైపోతుంది చూడగానే, మన ఫోటో వెనకాల మనం రాసాం కదా అని. మీరు అది ఒక్కసారి రోజు కూడా చూస్తూ ఉండండి. నిజంగా చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి ఇది. మీరు ఒక్కసారి ఇలా చేయండి, రోజు చేయాల్సిన అవసరం లేదు. మీరు లేచినప్పుడు అద్దాన్ని చూస్తే సరిపోతుంది. అద్దం మీద మీరు ఆ ఫోటోని అతికించి ఉంటారు కాబట్టి నిజంగా money అనేది ఒక మ్యాజిక్ లాగా మీ జీవితంలోకి రావడం అనేది ప్రారంభమవుతుందండి. మీకే తెలుస్తుంది నిజంగా ఇలాంటి ఒక switch word అండి ఇది. ఇంతకుముందు కూడా మనం ఉపయోగించాం, మంచి రిజల్ట్ని కూడా ఇచ్చింది. కాబట్టి ఇది మన ఫోటో వెనకాల మనం ఎవరి కోసం అయితే చేస్తున్నామో, మీరు చేస్తున్నప్పుడు మీరైనా సరే మీ ఫోటో వెనక చేయొచ్చు. లేదు మీ పిల్లలు ఫారెన్లో ఉన్నారు, వాళ్ళు ఇలాగ చేయడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు వాళ్ళ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉందనుకోండి, వాళ్ళకైనా సరే వాళ్ళ గురించి అయినా సరే వాళ్ళ ఫోటో రాసి వాళ్ళ ఫోటో వెనకాల ఇలా రాసి చూడండి. అంటే మీ పిల్లల కోసమైనా సరే మీరు ఇలా చేయొచ్చు అనమాట. మీరు అలా చేస్తూ అద్దానికి అతికించినప్పుడల్లా మీ పిల్లల గురించి అంటే వాళ్ళ ఫేస్ని కానీ వాళ్ళ పేరు కానీ తలుచుకొని మీరు ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకున్నా చూసినా సరే నిజంగా వాళ్ళకి కూడా ఒక మంచి రియాక్షన్ అనేది కనిపిస్తుందండి. అంటే విశ్వం అనేది వాళ్ళకి మనీని తీసుకువెళ్ళి అందించగలిగే శక్తిని ఇవ్వగలిగే ఒక మంచి switch word అండి ఇది. ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఈ స్విచ్ వర్డ్లో ఉన్న మ్యాజిక్ ఏంటి అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో గుళ్ళో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.